హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను మీ గుంటూరు fashion అండి. అందరూ వీడియో చూడండి పూర్తిగా. వీడియో చూస్తే పూర్తిగా అర్థమవుతుందండి. నేనైతే రెండు శారీస్ గురించి రివ్యూ ఇవ్వటానికి వచ్చానండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో బాగా, మీషోలో బాగా ట్రెండ్ అవుతున్న శారీ అండి. ఆ శారీ లైక్ చేసుకోండి. ఆ శారీ గురించి అయితే నేను రివ్యూ ఇస్తున్నానండి. కంపల్సరీ ఆ శారీ రివ్యూ తీసుకున్నాక చూడ తీసు చూశాక తీసుకోండి శారీ అయితే, ఎందుకంటే ఆ శారీ వరస్ట్గా వచ్చింది కాబట్టి. ఇదైతే ఇవేనండి, గ్రీన్ ఒకటి, ఆరెంజ్ ఒకటండి. చూసారు కండి, శారీస్ అయితే ఇవే. వచ్చేసి గ్రీన్ చూద్దామండి. ఈ శారీ అయితే బాగానే వచ్చిందండి, నేను చెప్తున్నా కదా, శారీ అయితే బాగా వచ్చిందండి. మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను నేనైతే. ఈ గ్రీన్ శారీ అయితే తీసుకోండి, క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. బ్లౌజ్ కూడా స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చిందండి. దీని మీద ఏంటంటే బ్లాక్ లైన్స్ ఉన్నాయండి, చూడండి కనిపిస్తున్నాయి కదా క్లారిటీగా మీకైతే. ఓపెన్ చేసి చూపిస్తానండి. శారీ అయితే సూపర్ వచ్చిందండి. నా వీడియో ఎంతసేపు చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇలా ఉందండి గ్రీన్ శారీ అయితే. గ్రీన్ లేస్ ఇచ్చారండి శారీకి, చెమ్కీలు ఇచ్చారు. బాగుందండి ఇదైతే. నా శారీ అయితే బాగుందండి, ఇదైతే మిస్ చేసుకోగాకండి. శారీ అయితే సూపర్ వచ్చింది, నేను చెప్తున్నా కదా, ఈ శారీ అయితే సూపర్ వచ్చిందండి, తీసుకోండి అందరూ. లేదండి జూమ్ చేస్తున్నా చూడండి. వీడియో తీ తీసేటప్పుడు చాలా కష్టం ఉంటుందండి, ఈజీ ఏం కాదు యూట్యూబ్ అంటే. నేను ఈజీ అనుకున్నానండి మీలాగా, తీస్తే తెలుస్తుంది ఆ కష్టం ఏందో. ఇలా ఉంటుందండి. ఇలా బ్లాక్ లేస్ ఇచ్చారు చెమ్కీలతో, అది లేసేనండి కుట్టింది చీర మీద. జార్జెట్ ఏదో అంటారండి, లబ్బర్ క్లాత్ లాగా ఉంటుందండి శారీ అయితే. ఇదైతే కట్ చెంగండి. శారీ అయితే బాగా వచ్చిందండి. ఇదైతే తీసుకోండి, ఇది బాగానే ఉంది. టెన్కి నైన్ ఇస్తానండి నేను. అంటే శారీ బాగానే వచ్చిందండి. ఇలా ఉందండి చూడండి, బాగుంది, ఎంత క్వాలిటీగా వచ్చింది ఈ శారీ అయితే. ఈ శారీ అయితే మిస్ అయితే చేసుకోమాకండి. బ్లాక్ లైన్స్ ఎప్పుడైనా క్లారిటీ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను నేనైతే.
ఇలా ఉందండి. నా వీడియో నచ్చిద్ది అనుకుంటున్నానండి. ప్లీజ్ అండి, పూర్తిగా వీడియో చూసి కింద ఒక కామెంట్ ఏదైనా చేయండి మనస్ఫూర్తిగా. ఇలా ఉందండి బ్లాక్ లేస్ వచ్చేసి. రీజనబుల్ ప్రైస్ అండి ఈ శారీ అయితే. క్వాలిటీ అయితే నెంబర్ వన్ వచ్చిందండి. నేను ఇంకో శారీ చూపిస్తానండి. ఈ ఓలి బాగా ట్రెండ్ అవుతుంది కదా ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలోనే ఆ శారీ ట్రెండ్ అవుతుందండి. చెప్తా దాని గురించి కూడా, ఇప్పుడు దాని గురించి రివ్యూ ఇస్తానండి ఎక్కువ. ఇలా ఉంది, బాగుందండి ఓవరాల్గా గ్రీన్ శారీ అయితే. ఇదైతే బయట కొంగండి, నచ్చింది అనుకుంటున్నానండి. శారీ అయితే బాగుందండి, మిస్ అయితే చేసుకోమాకండి. ఇదిగోండి ఇలా ఉందండి గ్రీన్ శారీ. మీకోసం చేయి మీద వేసుకొని చూపిస్తున్నానండి, ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ కూడా స్టిచ్డ్ బ్లౌజ్ కదండి, బ్లౌజ్ చూపించలేదు, ఇప్పుడు చూపిస్తాను. బ్లౌజ్ అయితే క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. బ్లౌజ్ అయితే లోపల లైనింగ్ బాగా వచ్చింది, అంతా చెమ్కీ అండి బ్లౌజ్ అయితే. బ్లాక్ బ్లౌజ్ అండి, బ్యాక్ హుక్స్ ఇచ్చారండి బ్లౌజ్కి అయితే. బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా ఉందండి, రౌండ్ షేప్ అండి నెక్ అయితే. మళ్ళీ బ్యాక్ సైడ్ డిజైన్ ఇచ్చారండి రౌండ్ లాగా. ఇలా ఉందండి ఖర్చు అయితే, ఖర్చు కూడా ఎక్కువ ఇచ్చారండి. సరే ట్రై చేసి చూడండి మీరు కూడా, బాగుంది. అదిగోండి ఇలా వెనక థ్రెడ్స్ ఇచ్చారు కట్టుకోవటానికి. ఇలా ఉందండి, మధ్యలో రౌండ్ షేప్ ఉంది చూసారండి. నెక్ ఈ మన వెనక ఇట్లా రౌండ్గా కనిపిస్తుందండి. ఇది ఒక మోడల్, బాగుంది శారీ అయితే, క్వాలిటీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. బ్లౌజ్ అయితే బాగుంది, క్లారిటీగా చూపిస్తున్నానండి, తీసుకుంటారని. ఇలా ఉందండి శారీ అయితే బాగుంది, బ్లౌజు బాగుందండి. వీటికి తక్కువ ప్రైస్ అయినా బాగా క్వాలిటీ ఇచ్చారండి. మనం ఎక్కువ ప్రైస్ పెట్టి తీసుకుంటాం చూసామండి, అవి అసలు ఎంత వేస్ట్గా వస్తున్నాయండి శారీలు అయితే మీషోలో. నేను ఇది తక్కువ ప్రైస్ పెట్టే తీసుకున్నానండి. అప్పుడు నాకు తీసుకుంది త్రీ నైంటీ నైన్ ఏమో పడిందండి ఆ శారీ అయితే. బ్లౌజ్ కూడా స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది ఒక శారీ అండి, ఆరెంజ్.
ఆరెంజ్ కలర్ అండి. ఉప్పదెత్తనానండి ఇప్పుడు. దీని అసలు ఈ శారీ నేను యూట్యూబ్లో చూసి, ఇన్స్టాగ్రామ్లో చూసి ఓ ఆహా అనుకున్నానండి. శారీ అంత ఏమీ లేదండి, డబ్బులు దండగండి. ఇదైతే నాకు ఎయిట్ హండ్రెడ్ పడిందండి ఈ శారీ. ఏం లేదండి. దీని మీద ప్రింట్ చూసారండి, ఆయిల్ ప్రింట్ లాగా ఇచ్చారు. ఈ ప్రింట్ అయితే గేరంగానే పోతుందండి. ఈ శారీ అయితే అసలు నేనైతే రిటర్న్ పెట్టేశానండి. అంత ప్రైస్ పెట్టి తీసుకోవటం వేస్ట్ అండి ఈ శారీని. ఎందుకంటే ఆ ప్రింట్ అంతా పోయిద్ది, ఆ శారీ అంతలానే ఉండిద్ది కదండి. కొంచెం చూసి తీసుకోండి శారీస్ అయితే. రివ్యూ ఇస్తున్నాం కదా ఓహో ఆహో అని నేనైతే రివ్యూ ఇవ్వనండి, ఉన్న మాటే చెప్తాను, అబద్ధమైతే ఆడనండి నేను. శారీ అయితే బాగుందండి, శారీ బాగానే ఉంది. దాని మీద ప్రింట్ ఉందండి, అది మూడు వాష్ చేయంగానే పోతుందండి. కింద థ్రెడ్ వర్కే డిజైన్ ఇచ్చారండి, వర్క్ డిజైను. దాని మీద ప్రింట్ మాత్రం నేను గీరు చూశానండి, ఇట్లా అనంగానే గోరుతో లెగిసి వస్తుందండి, ప్రింటింగ్ అయితే పోతుందండి. దయచేసి ఈ శారీకి అయితే ఎక్కువ ప్రైస్ పెట్టొద్దండి. నేను ఎయిట్ హండ్రెడ్ పెడితేనే వేస్ట్ అనిపించి రిటర్న్ పెట్టేస్తున్నానండి శారీ అయితే. మనీ వేస్ట్ అండి ఈ శారీ. చూడండి ఎలా ఉంది, కూరాకులాగా ఉందండి శారీ అయితే, ఏమీ బాగోలేదండి. అందరూ బాగుంది శారీ అని తెగ రివ్యూ ఇచ్చేస్తున్నారండి ఒక్కొక్కరు. ఎంత పెద్దలా యూట్యూబర్స్ అయినా అట్లా శారీ యావరేజ్గా ఉంటే యావరేజ్గానే ఉందని చెప్పాలండి. ఇట్లా మన ఫోటోలు చూసినప్పుడు ఒకలాగా అనిపిస్తుంది, ఇలా చూస్తే ఒకలాగా ఉందండి. ఇదంతా ఆయిల్ ప్రింటేనండి, ఊరకనే వేస్ట్గా పోతుంది. ఈ డిజైన్ అయితే ఉండదండి, నేను చెప్తున్నాను. ఇట్లా గీరంగానే ప్రింటింగ్ అంతా పోతుందండి. నేను చూసి అబ్బో అనుకున్నానండి. ఈ శారీ అయితే సాగుతుంది, ఈ శారీ రబ్బర్ లాగా. నాకేమంత అనిపించలేదండి. మీకు నచ్చితే తీసుకోండి, అది మీ ఇష్టం అండి. ఇక ఇదైతే పైట కొంగు అండి. పైట కొంగు కూడా ఏమీ కొత్తగా డిజైన్ అయితే ఇవ్వలేదండి. యావరేజ్ శారీ అండి. మీకేమైనా నచ్చితే తీసుకోండి. నేను ఈ శారీ అయితే రివ్యూ చూసి తీసుకున్నానండి, నాకైతే నచ్చలేదు ఈ శారీ అయితే.
మంచిగా ఉంటే కదండి మనం తీసుకునే శారీస్ అయితే. మనం ఎంతో కష్టపడతాము శారీ తీసుకోవాలి, కట్టుకోవాలి అని. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ హ్యాండ్స్ వాటికి వర్క్ ఇచ్చారండి. మిగతా బ్లౌజ్ అంతా అక్కడక్కడ పూలు ఇచ్చారండి. బ్లౌజ్ బ్లౌజ్ బాగానే ఒక రకంగా పర్లేదండి బ్లౌజ్ అయితే. శారీ ఏనండి వరస్ట్గా ఉంది. ఈ బ్లౌజ్కే పెట్టినట్టుందండి. బ్లౌజ్ కూడా అంతేం లేదు అనుకున్నంత. ఆ వర్క్కే ఇచ్చారండి డబ్బులు అయితే. మీకు నచ్చితే తీసుకోండి. దాని లింక్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, పెడతాను మీషోలో తీసుకున్నది. నేనైతే టెన్కి ఫైవ్ ఇస్తానండి రేటింగ్ దీనికి. అంత క్వాలిటీ లేదు కాబట్టి శారీ ఫైవ్ ఇస్తానండి. ఇదేనండి శారీ అయితే. మీకు డీటెయిల్గా చూపించాలి. ఈ శారీ ఎవరు తీసుకొని మోసపోకూడదని చూపిస్తున్నానండి. ఇది పైట చెంగండి. ఇదిగోండి ఇలా ఉందండి పైట చెంగు అయితే. మీకేనా లుక్ అనిపించిందండి? గ్రీన్ శారీ ఎలా ఉంది, ఇది ఎలా ఉందండి? నిజంగా దీనికైతే వేస్ట్ అండి, మనీ వేస్ట్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో ఎంతసేపు చూసినందుకు మీకు నాకు ధన్యవాదాలండి. ప్లీజ్ అండి, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మనస్ఫూర్తిగా.